ఇంత గోస చూడలేదు, వాళ్ళ జీవితంలో ఇంత గోస ఎప్పుడు చూడలేదు. కాబట్టి రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికీ కూడా మేము మద్దతు, వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన తెలుపుకున్నాము. ఏది ఏమైనా ఇప్పుడు సన్నోట్లు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు. మేము అడిగినే వాళ్ళు ఏదైతే ఎలక్షన్లా ఆరు గ్యారంటీలు, పదమూడు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అవే మేము ఇంప్లిమెంట్ చేయమన్నాం. రైతులకు పంట వచ్చింది, పంట వచ్చింది, కొనే టైం వచ్చింది, వాళ్ళు పంట కొంటలేదు. ఎక్కడ ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు. బోలెడు రైతులంతా కూడా రోడ్ల మీదనే ఒడ్లు ఉంటున్నాయి, ఒడ్లు కొంటలేరు. అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరూ కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ చేసి, సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి, సకాలంలో కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్లో వాళ్ళకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి, పంట వస్తే ఆ పంటిన పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనంగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన ఘనత మా కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు, రైతులను పట్టించుకునే నాదుడే లేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, రైతులకు అన్ని అన్నారు, పదిహేను వేలు రైతు బీమా, రైతు భరోసా చేస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు, ఫెర్టిలైజర్స్ లేవు, సాగు నీరు లేదు, కరెంటు సరిగా లేదు, పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము మొదలు ఒక మాట చెప్పిర్రు అన్నారు, మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తాము. ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము, మేము దొడ్డు బియ్యానికే. ఇవన్నీ మాయ మాటలు ఎందుకు, మోసపూరిత మాటలు ఎందుకు? ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారం నడువుండ్రి. రైతులను మోసం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడలే. కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని వాళ్ళు చంపారు. కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు, నరకం చూపిస్తున్నారు వాళ్ళు. రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చిన రోజుగా కరువు అయిపోయింది, నీళ్లు లేవు. మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే, మా కేసీఆర్ గిట్ట ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెరువులు కలకలలాడుతుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు, వాళ్ళకి ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు, ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు, ఎప్పుడు రైతు బంద్ చేయాలో తెలుస్తలేదు, వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు, పంటలు తెలుస్తలేవు, పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు. వాళ్ళకి చెప్పిండ్రు మాయ మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట మీద కూడా లేదు, ఒక్క మాట మీద లేదు. ఏమన్నంటే ఒట్లు సత్యాలు తింటున్నారు, ఒట్లు తింటా ఉన్నారు, మా కేసీఆర్ను తిడతా ఉన్నారు. ఇదేం పద్ధతి? ఇట్లా ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయని పనంతా కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్. తెలంగాణ రాష్ట్రానికి.
దేశానికే ఒకనాడు కరువు ఉండే, తెలంగాణ అంటే కరువు ఉండే, కరువు ఉండే, వానలు పడకపోవు, పంటలు పండకపోవు, కరెంట్ ఉండకపోవు, పండించిన పంట పండించిన పంట కూడా గిట్టుబాటు ధర ఉండకపోవు. అసలు తెలంగాణను పదేళ్ళ పదేళ్లలో సస్యశ్యామలం తీసుకొచ్చిండు. మూడు మెట్ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిండు. దేశానికే అన్నం పెట్టే రైతన్నలను తయారు చేసిండు మా కేసీఆర్ గారు. ఇప్పుడు నాలుగు నెలల మాయం చేసేసిండు. కాంగ్రెస్ వచ్చింది, నీళ్ళు మాయమైపోయింది. కరెంట్ కాంగ్రెస్ వచ్చింది, కరెంటు మాయమైపోయింది. కాంగ్రెస్ వచ్చింది, ఒడ్లు కొనేటోడు దిక్కేలేడు. మాయ మాటలు చెప్పిర్రు. దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం, మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం, మేమందరం కూడా నరసింహ చెప్తాం, రైతుల పట్ల ఉంటాం, రైతులకు సపోర్ట్ చేస్తాం. తప్పకుండా మీరు ఏమేమి కొన్నారో, ఏమేమి ఇస్తానారో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ దొడ్డు ఓట్లకు కానీ అన్నిటికి కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్ తీయాలి. మీరు ఏ మాట అన్నారో ఆ పద్ధతిలో ఓట్లన్నీ కూడా ఇమీడియట్గా కొనాలి. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా మా కేటీఆర్ కనిపిస్తుంది, ఏ చెరువు చూసినా కేసీఆర్ కనిపిస్తుంది. కలకలలాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే. అవి ఎక్కడ పోయినాయో చేపలు. నలభై ఆరు వేల చెరువులు మే జూన్ నెల నిండు కుండలు ఎక్కుంటుండే. అది ఎక్కడ మాయమైపోయింది మా కేసీఆర్ లేడని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి, చెరువులు మా నీళ్లు మాయమైపోయినాయి, పంటలు మాయమైపోయినాయి. వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిన దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంటను నష్టం చేసిండ్రు. నీళ్ళు తాగునీరు లేకుండా చేసిండ్రు కాళేశ్వరం. కలి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యే పోవు, సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యే పోవు. వీళ్ళకి రాక అవగాహన లేక ఆలోచన లేక కేసీఆర్ బదనాం చేయాలి, కాళేశ్వరం దిక్కడి ఆయనకి పేరు వస్తుందని బదనాం చేయాలని చెప్పి ఇంత చేస్తే ఇంత మోసం చేస్తే ప్రజలు ఇలా నీళ్లు లేక అవసరపడుతుంది. మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి, మళ్ళా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి, జనరేటర్లు తిరిగి నడుస్తున్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మంట మడుతుంది. ఎక్కడ కూడా తాగుతానికి కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి అయింది. కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో మీరు చెప్పిన మాటనే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్లు తింటున్నారు కదా. పంద్రా ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తున్నారు కదా, రైతులకు ఒట్టు తిన్నారు కదా, అట్లనే అన్ని ఒట్టు తిను. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఒట్టు తిని చెప్పు. దసరాకి ఇస్తావా, దీపావళికి ఇస్తావా, సంక్రాంతికి ఇప్పుడే ఒట్టు తిని చెప్పు, వాళ్ళకి చెప్పు. ఆ మాటని ఊసెత్తలేవు. నాలుగు వేల పింఛను ఎప్పుడు ఇస్తావో చెప్పు, ఒట్టు తిని చెప్పు ఇప్పుడే. నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు, తొమ్మిది తారీఖు ఇస్తాను, డిసెంబర్ తొమ్మిదికి అందరికి నాలుగు వేల పింఛను ఇస్తాను, నీకు పదిహేను వేల రుణమా రైతు భరోసా ఇస్తాను, ఇవన్నీ కూడా చేస్తాను. ఎక్కడి ఎక్కడ వాయ్ ఒక్క మాట లేదు. ఎంపీ ఎలక్షన్ దాకా మాయమాటలు చెప్పి ఒట్టు తిన్నారు అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి, అది కూడా ఇస్తారా ఇయ్యరా తెలుసా. కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం, రైతుల పక్షాన ఉంటాం, మహిళల పక్షాన ఉంటాం, ప్రతి ఒక్కరి పక్షాన ఉంటాం. వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు. జై తెలంగాణ, జై కేసీఆర్.